హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. కామెంట్స్ చేయడం మర్చిపోకండి. ఇవాళ నేను నా శారీ కలెక్షన్ చూపిస్తున్నాను. చూడండి, ఇది నా ఫస్ట్ శారీ అన్నమాట. ఇది మెరూన్ రెడ్ కలర్ అండి, మెరూన్ రెడ్ కలర్ శారీ. దీనిపైన గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ఇది జస్ట్ టూ ఇంచెస్ బార్డర్ అన్నమాట. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చాయి ఇలాగా, చూసారా? తర్వాత కింది వైపు ఇలా బార్డర్ ఇచ్చారు. ఈ వర్క్ చూడండి, ఇది జస్ట్ ఒక మోకాళ్ళ వరకు ఉంటుందన్నమాట, అంతే, అంత పైకి కూడా ఉండదు. ఇలా వచ్చింది శారీ మొత్తం, చూసారా? అలాగే ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది, చూసారా? శారీ ఇలా ఉంటుంది. ఇది కొంగు దగ్గర నుంచి ఇలా వస్తుందన్నమాట, కొంగు దగ్గర నుంచి మటుకు అనమాట. కుచ్చిళ్ళకు వాటికి రాదు ఇది. ఇది నా ఫస్ట్ శారీ. ఎలా అనిపించింది? తర్వాత ఇవి పిక్స్ కూడా చూపిస్తానండి. ఇది కొంగు వస్తుంది. ఈ కొంగు కూడా ఇలా బార్డర్ ఇచ్చారు. ఇది సిల్క్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది శారీ నాకు చాలా ఇష్టం. ఇది మెరూన్ కలర్ అండి. ఇది నా ఫస్ట్ శారీ, ఓకేనా? ఇది దాని బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చాను, దాని బార్డర్ వేసాను. ప్లెయిన్లో ఉంది బ్లౌజ్, మొత్తం ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అన్నమాట. ఇది ఫస్ట్ శారీ. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాం. ఇది నా సెకండ్ శారీ అండి. ఇది blue colour, thick blue colour, పట్టులాగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో ఇంకా చిన్న చిన్న ఇలా బుట్టా వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా ప్లెయిన్లో బుట్టా వచ్చింది. శారీ కూడా చాలా పల్చగా ఉంటుందండి, మెత్తగా ఉంటుంది. తర్వాత ఇలా బార్డర్ వచ్చింది శారీకి కింది వైపు, పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బార్డర్ అనమాట. చూసారా, ఇలా వచ్చింది. ఈ శారీ చాలా ఇష్టం అండి నాకు. తర్వాత ఇలా కొంగు కూడా ఇలాగే వచ్చింది, ఏం పెద్దగా లేదు, ఏం పెద్ద డిజైన్ అంటూ ఏం లేదు. సేమ్ మొత్తం శారీ అంతా ఇలాగే ఉంది.
బట్ ఇది చాలా మంచి కలర్ కదా, చాలా బాగా ఉంటుంది కట్టుకున్నప్పుడు. ఇలా బార్డర్లోనే కొంగు వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఇది నా సెకండ్ శారీ. తర్వాత దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి, గోల్డ్ కలర్లో బ్లూ కలర్ ఇలా వచ్చింది పైపింగ్ లాగా. తర్వాత రెండు థ్రెడ్స్ వచ్చాయి, ఇలా ఇచ్చారు. ఇవి రెండు వచ్చాయి అన్నమాట. తర్వాత ముందు వైపు చూపిస్తాను. ఇలా వచ్చింది ముందు వైపు కూడా. నెక్ బార్డర్ వచ్చేసిందండి మెడ దగ్గర. ఇలా హ్యాండ్స్ వచ్చాయి, చిన్న గోటు వచ్చింది. తర్వాత నెక్ దగ్గర కూడా ఇలా గోటు వచ్చిందనమాట. ఇది నా సెకండ్ శారీ. ఇది నా థర్డ్ శారీ అండి. చూసారా, ఇది నెట్ అన్నమాట. నెట్ శారీ వచ్చింది. ఇలా ఫ్లవర్స్ వచ్చాయి మధ్య మధ్యలో, బార్డర్ ఇలా వచ్చింది. మీకు కింద చూపిస్తాను. ఇలా బార్డర్ వచ్చింది, ఒక పట్టు క్లాత్తో బార్డర్ ఇచ్చారు. గ్రీన్ అండ్ రెడ్ అన్నమాట. ఈ పట్టు ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది ఓన్లీ నెట్ అన్నమాట. ఇది ఒక స్పెషల్ ఫీచర్. దీనికి కింద పెట్టి లంగా కూడా ఇచ్చారు, పెట్టికోట్ లంగా చూపిస్తాను అది కూడా మీకు. తర్వాత ఇది కొంగు వచ్చిందనమాట. కొంగుకు ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఓన్లీ నెట్ మాత్రమే ఉంటుంది. తర్వాత ఇక్కడ కుచ్చిళ్ళ దగ్గర ఇది ఇచ్చారు. కుచ్చిళ్ళు మటుకు ఇలా ఇచ్చినారనమాట. ఇదేమో ఇలా మొత్తం నెట్ శారీ చూసారంటే ఇలా వస్తుంది. ఇది కొంగు. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. దీని బ్లౌజ్ కూడా ఇదండి, సేమ్ బ్లౌజ్ అన్నమాట. ఇలా వచ్చాయి. దీని పెట్టికోట్ లంగా కూడా చూపిస్తాను. ఇది పెట్టికోట్ లంగా అండి. ఇది శారీ మొత్తం నెట్ వచ్చింది కాబట్టి ఇది శారీతో పాటు వచ్చింది ఈ క్లాత్. దీన్ని మనం పెట్టికోట్ కుట్టించుకోవాలన్నమాట లోపల వైపు, కాబట్టి ఇలా వచ్చింది. మీకు చూపిస్తాను. శారీ లోపల ఇలా పెట్టికోట్ ఉంటుందన్నమాట. ఇది పల్చగా ఉంది కదా, చూసారా? ఇలా పెట్టికోట్ వేస్తే ఏమీ కనిపించదు.
ఇది డార్క్ ఎల్లో లాగా ఉంటుందండి ఈ శారీ. ఇది నా థర్డ్ శారీ. ఎలా అనిపించింది కామెంట్స్ చేయండి. ఇది నా ఫోర్త్ శారీ అండి. ఇది పట్టు చీర, క్రీమ్ కలర్లో మొత్తం జరీ వచ్చింది. శారీ మొత్తం ఇలా జరీ వచ్చింది. ఇది పైన బార్డర్. ఇది చాలా పాత చీర అండి, దాదాపు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పాత చీర అన్నమాట. శారీ మొత్తం ఇలా జరీ వచ్చింది. కింది వైపు చూడండి ఎంత పెద్ద బార్డర్ ఉందో చూసారా? ఇలా బార్డర్ వచ్చింది కింది వైపు. పై వైపు అయితే ఇలా వచ్చింది బార్డర్ చిన్నగా, కింది వైపు అలా వచ్చింది. ఇంత పెద్ద బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వస్తుంది, జరీ ఉంటుంది. చీర మొత్తం క్రీమ్ కలర్లో జరీ ఉంటుందన్నమాట. కొంగు చూపిస్తాను. కొంగు ఇలా వచ్చిందండి, లైన్ వచ్చింది. ఇలా పెద్ద పెద్ద బుటాస్ వచ్చాయి. ఈ చివర కూడా ఇలా వచ్చింది. ఇది కొంగు అన్నమాట. నచ్చిందా? ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఇది నా ఫిఫ్త్ శారీ. ఇది ఇది కూడా మెరూన్ రెడ్ అండి, చాలా రెడ్డిష్గా ఉంటుందన్నమాట. ఇది పట్టులాగా ఉంటుంది, పట్టు శారీయే. పట్టు బార్డర్ అలా పైన అలా వచ్చింది. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చాయి, కనిపిస్తుందా? కింద కూడా ఇలా బార్డర్ వచ్చింది. ఇదిగో ఇలా వచ్చిందండి శారీ మొత్తం. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. దీని కొంగు ఇలా వస్తుందండి. శారీ కొంగు ఇలా వచ్చింది. శారీ మొత్తం ప్లెయిన్లో ఉంది. కొంగు మటుకు చాలా హెవీ వచ్చిందనమాట. జరీ చాలా హెవీగా ఉంటుంది జరీ. ఇలాగా కనిపిస్తుందా మీకు? చూడండి, చాలా హెవీగా ఉంది. ఇది నా ఫిఫ్త్ శారీ. దీని బ్లౌజ్ ఇలా ఉందన్నమాట, గోల్డ్ కలర్ బ్లౌజ్ అండి. ఓకేనా? ఇది నా ఫిఫ్త్ శారీ.
ఇది నా సిక్స్త్ శారీ అండి. ఇది గ్రీన్ కలర్ వచ్చింది, కానీ లైటింగ్లో వేరేలాగా కనిపిస్తుంది కదా, ఇలా వచ్చింది శారీ అంతా. చిన్న చిన్న బుట్టాసు, మధ్యలో ఫ్లవర్స్, ఒక బార్డర్ ఇచ్చారు. శారీ అంతా ఇలా వచ్చింది చూసారా, ఇలా బార్డర్ ఇచ్చారు. బాందిని టైప్లో చిన్న చిన్న ఇచ్చారు, చిన్న చిన్నగా. ఇది కుచ్చిళ్ళ దగ్గర ఇలా వచ్చిందనమాట. కుచ్చిళ్ళు, తర్వాత కొంగు కూడా ఇదే ఇలా వచ్చింది కొంగులో. ఒక నిమిషం చూసారా, ఇది కొంగు అండి. కుచ్చిళ్ళ దగ్గర కూడా ఇలాగే వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా బుటాస్ వచ్చాయి, అలాగే ఫ్లవర్స్ వచ్చాయి. ఇది నా సిక్స్త్ శారీ. దీనికి బ్లౌజ్ ఇది వచ్చిందండి, సేమ్ శారీలోనే వచ్చిందనమాట. చిన్న బార్డరు, అలాగే ఇలా బుటాస్ వచ్చాయి. శారీ మొత్తం మీరు గమనించినట్లయితే రెడ్ కలర్ చిన్న చిన్న డాట్స్ వచ్చాయి. బట్ ఇందులో చూసారా, ఎల్లో అండ్ రెడ్ కలర్ ఈ కొంగుకు మ్యాచ్ అయ్యేలా ఇలా ఇచ్చారు. ఇది ఒక స్పెషల్ థింగ్. ఇది ఎలా అనిపించింది నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది నా సెవెంత్ శారీ అండి. ఇది గ్రీన్ కలర్, ముదురు గ్రీన్ కలర్ అండి. చాలా చాలా గ్రీన్ కలర్ ఇలా వచ్చింది. శారీ మొత్తం హెవీ వర్క్ ఉంది, అలా బార్డర్ వచ్చింది. మీకు కింద చూపిస్తాను. ఇలా పింక్ కలర్లో బుటాస్ వచ్చాయి, గోల్డ్ కలర్ అండ్ పింక్ కలర్లో బుటాస్ వచ్చాయండి. శారీ మొత్తం చాలా హెవీ వర్క్ ఉంది గ్రీన్ కలర్లో. ఇది చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ. ఒక్క నిమిషం మీకు కొంగు చూపిస్తాను. కొంగు ఇలా వచ్చిందండి, చూసారా, ఇది కొంగు. నిలువుగా లైన్స్ వచ్చాయి. తర్వాత ఇక్కడ మామిడి మామిడి పళ్ళలాగా ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో పింక్ కలర్లో డిజైన్ వచ్చింది. నార్మల్ శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ మొత్తం అంతా ఒక నగల టైప్లో వస్తుందండి. ఈ డిజైన్ అంతా చాలా అందంగా ఉంటుంది. ఇది నా సెవెంత్ శారీ. నచ్చిందా కామెంట్స్లో చెప్పండి.
ఇది ప్యూర్ గ్రీన్ కలర్ శారీ అండి. చూసారా? వర్క్ శారీ అన్నమాట. ఇలా ఉంది వర్క్ అంతా. ఇది చాలా పల్చని చీర వర్క్. ఇది కొంగు ఇలా వచ్చిందండి. కొంగుకు బార్డర్ ఇలా వచ్చింది. ఇది హ్యాండ్ మేడ్ వర్క్ అండి. చివర్లో ఇలా చిన్న పెద్ద బూట చిన్న బూట వచ్చింది. శారీ మొత్తం ఇలాంటి చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. ఇది నా ఎయిత్ శారీ. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో కుందన్స్, చమ్కీలు, చిన్న చిన్న పూసలు ఇలా కుట్టారు. దీని బ్లౌజ్ కూడా సేమ్ బ్లౌజ్ అండి, ఇలా వచ్చింది. ఇగోండి, సేమ్ ఇంతే థ్రెడ్స్ పెట్టించానన్నమాట. ఇది నా ఎయిత్ శారీ. ఇది ఎలా అనిపించింది? ఇది గ్రీన్ కలరు ప్యూర్, బట్ ఇలా కనిపిస్తుంది బ్లూ లాగా. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇది నా నైన్త్ శారీ. కనకాంబరం కలర్లో వస్తుంది శారీ. ఇది లంగా ఓణి టైప్ అండి. కొంగు దగ్గర నుంచి ఇలా ఉంటుంది, అంటే పైట ఇదంతా ఇలా వస్తుంది అనమాట. ప్లెయిన్గా బార్డర్ ఇలా వచ్చింది చూసారా? ఇది బార్డర్ అండి. అలాగే ఇది కొంగు, ఇలా కొంగు వచ్చింది. ఇలాగే మొత్తం శారీ స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. అంటే లంగా ఓణి టైపు మొత్తం ఫస్ట్ కట్టు చెరుగు దగ్గర నుంచి కుచ్చిళ్ళు అంతవరకు అంతా ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. తర్వాత పైట దగ్గర నుంచి ఇలా ప్లెయిన్ కలర్లో ఉంటుందన్నమాట. పైట దగ్గర నుంచి శారీ మొత్తం ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇది గోల్డ్ కలర్ బ్లౌజ్ నేను కుట్టించుకున్నాను. ఇలా బయట సపరేట్గా తీసుకొని నేను ఇది కుట్టించుకున్నానండి, గోల్డ్ కలర్ బ్లౌజ్. ఈ రెండు మ్యాచింగ్ చాలా బాగుంటుందన్నమాట. ఇది నైన్త్ శారీ. ఇంకొక శారీ చూపిస్తాను, టెన్త్ లాస్ట్ అండ్ ఫైనల్ అండి. ఇది నాకు చాలా స్పెషల్ శారీ, నా పెళ్లి చీర.
White and gold colour border అండి, వైట్ శారీ. నా మ్యారేజ్కి కట్టుకున్న పెళ్లి చీర అండి ఇది, తెల్ల చీర. శారీ మొత్తం ఇలా వస్తుంది. గోల్డ్ కలర్ చిన్న చిన్న ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. శారీ మొత్తం ఇలాగే ప్లెయిన్లో చిన్న చిన్న బుటాసు. ఇది బార్డర్ చాలా బాగుంది కదా. ఇది కొంగు ఇలా వస్తుందండి. శారీ కొంగు అంతా ఇలా ఉంటుంది. ఇది నా పెళ్లి చీర. నా పెళ్ళయి ఇప్పటికీ ఫోర్టీన్ ఇయర్స్ అయిందండి, పద్నాలుగు సంవత్సరాలు. ఇది ఒక మంచి మెమరీ కదా. మీకు ఇలా చూపించడం నాకు చాలా బాగుంది. మీకు నచ్చిందా నా పెళ్లి చీర? మీకు ఎలా అనిపించింది? ఇది బ్లౌజ్ ప్లెయిన్ కలర్లో వైట్ బ్లౌజే, ఓన్లీ బార్డర్ ఇచ్చారు. కింద నడుం దగ్గర కూడా బార్డర్ ఇచ్చారు. ఇది లాస్ట్ శారీ. ఇంకా చాలా sarees ఉన్నాయి, బట్ అన్నీ చూపిస్తే టైం ఎక్కువ అయిపోయిందని ఇప్పటికే చాలా టైం అయింది కాబట్టి ఒక టెన్ sarees మాత్రం మీకు చూపిస్తున్నాను. మీకు ఏ చీర నచ్చింది? నా పెళ్లి చీర ఎలా అనిపించింది? మీ పెళ్లి చీర కలర్ ఏంటి? నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు ఏ చీర నచ్చిందో కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా thanks అండి మీరు వీడియో మొత్తం చూసినందుకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలా చాలా బాగా నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. అలా షేర్ చేస్తే నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్లా ఉంటుందన్నమాట. లైక్ కూడా చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మొదటిసారి నా వీడియో కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. ఆ బెల్ సింబల్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకేనా? Thank you so much. Bye. Take care.